దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు నడుచు మార్గమును సరళం చేయుము, అప్పుడు నీ మార్గములన్నీయు స్థిరములగును. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 26వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఈ వాక్యంలో మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక యొక్క విధానాన్ని మనం గమనించుకోవాలి. మనం మన ఇష్టానుసారంగా జీవిస్తూ పాపం చేస్తూ, దేవుడు నాకు సహాయం చేయట్లేదు, దేవుడు నేను చేసిన ప్రార్థనకి జవాబును ఇవ్వటం లేదు అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. మొట్టమొదటిగా దేవుడు నీ యొక్క ప్రార్థనకి జవాబు ఇవ్వాలి అని అంటే నీ ప్రవర్తన ఎలా ఉందో, నీవు నడుచు మార్గం ఎలా ఉందో ఒక్కసారి గమనించుకోవాలి. నీవు దొంగవైతే నీ యొక్క దొంగతనాన్ని విడిచిపెట్టి నిజాయితీగా జీవించాలి. నీవు అబద్ధములు చెప్పి ధనాన్ని సంపాదించేవాడివి, సంపాదించే దానివి అయితే మొట్టమొదటిగా ఆ అబద్ధాలు ఆడడం మాని నిజాలు మాట్లాడడం నీవు మొదలు పెట్టాలి. అలా చేస్తే నాకు జీవనోపాధి ఏముంటుంది, నేను ఎలా బ్రతకగలను అని అనుకుంటావేమో. ప్రియ సహోదరులారా, ఆనాడు జనాల్ని మోసం చేసి అత్యధికంగా పన్ను వసూలు చేసినటువంటి జక్కయ్య ఎప్పుడైతే దేవుడు అతని ఇంటిలోనికి వచ్చాడో అతనికి రక్షణ వచ్చింది. అతను ఎవరి దగ్గరైతే డబ్బులు తీసుకున్నాడో దానికి రెట్టింపు వారందరికీ కూడా చెల్లించాడు. ఎందుకు చెల్లించాడు? దేవుని యొక్క రాకడతో దేవుడు తన గృహాన్ని దర్శించడం ద్వారా తను చేసిన తప్పేంటో గ్రహించుకున్నాడు. సర్వశక్తివంతుడు మహా గొప్ప దేవుడు అతని ఇంటిలోకి రావడం అతనికి ఎంతో ఆశీర్వాదకరంగా అయ్యింది. అతను చేసినటువంటి పాపములన్నీ కూడా అతని ఎదుట కనబడి, అతను ఎవరి యొద్ద అయితే సుంకపు పన్నును అధికంగా వసూలు చేశాడో వారందరికీ కూడా రెట్టింపు ఇవ్వటం జరిగింది. నీవు కూడా నీ యొక్క పాప జీవితాన్ని నీవు విడిచిపెట్టి దేవుని మార్గాన్ని నీవు అన్వేషించినట్లయితే నీవు ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలన్న విషయాలు నీకు అర్థమవుతాయి. ఈ లోకంలో సంభవించేటటువంటి ఏ విషయం గురించైనా సరే నీవు భయపడి భీతి చెందాల్సిన అవసరం లేదు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన ఎదుట మోకాళ్ళుని ప్రార్థన చేయండి. మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆయనకి వివరించండి. దేవుడు మనకి పిరికితనం కలిగినటువంటి ఆత్మనివ్వలేదు, ధైర్యం కలిగిన, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మనే మనకిచ్చాడు. కాబట్టి ప్రతి విషయంలోని కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆయన మార్గంలో అన్వేషించి ఆయన మార్గాన్ని వెంబడించినట్లయితే మీ యొక్క జీవితం వెలుగుమయంగా ఉంటుంది. మీరు ఈ జీవితంలో ఏ విషయానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను భయపెడుతున్నటువంటి మనుషుల గురించి ఒక్కసారి నువ్వు ఆలోచించు, వారి కోసం ప్రార్థన చేయి. ఎందుకంటే నశించిపోతున్నటువంటి ఆత్మలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ రక్షించవలసిన బాధ్యత నీ మీద ఉంది. నీకు శ్రమ కలిగించిన వారు, నిన్ను ఇబ్బంది పెట్టిన వారు శ్రమల పాలైనప్పుడు, వారు శ్రమలు అనుభవిస్తున్నప్పుడు నీవు వారిని చూసి ఆనందపడవద్దు. నన్ను ఇంతలా హింసించారు, ఇంతలా బాధ పెట్టారు, దేవుడు వారికి సరైన శిక్షను విధించాడు, ఇప్పుడు వారు అనుభవిస్తున్నారు అని నీ మనసులో నీవు అనుకోనవద్దు. వారి పట్ల కూడా నీ యొక్క ప్రేమని కురిపించాలి. ఎందుకంటే ప్రభువారు తన్ను హింసించిన వారి కోసం ప్రార్థించిన రీతిగా ఆయన యొక్క మాదిరిని మనం కూడా అలవర్చుకోవాలి. ప్రియమైన సహోదరులారా, అల్పకాల పాపభోగాల వైపు మీ యొక్క ఆలోచనల్ని, మీ యొక్క మార్గాల్ని సరళం చేయక దేవుని వైపు తిరిగి ఆయన వైపు మీ దృష్టి ఉంచినట్లయితే ప్రతి విషయంలోని కూడా దేవుడు మిమ్మల్ని దీవించడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన అనుగ్రహించబోయే రక్షణని మీరు అందరూ స్వీకరించి మన కోసం సిద్ధపాటు చేసిన పరలోక రాజ్యాన్ని మీరందరూ స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుడు మన యొక్క జీవితాల్లో అద్భుత కార్యములు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారం నాయన, అటువంటి మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి మమ్మల్ని రక్షించుకుని ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. నశించిపోతున్నటువంటి మా కోసం మీరు వచ్చారు నాయన. ఇంకనూ మీ కృపని, కరుణని, మా దయని మా మీద చూపిస్తున్నారు. అందునిమిత్తం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లను క్షమించండి, మేము చేసిన అపరాధములను మన్నించండి. మనుషులు మమ్మల్ని నిందించిన, హింసించిన, భయపెట్టిన, అవమానించిన ప్రభువా మీరే ఉన్నారు నాయన. మీకే విడిచిపెడుతున్నాం తండ్రి. మాకు న్యాయం జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులను ఆశీర్వదించండి. ఎవరైతే హింసించబడుతున్నారో, బాధపడుతున్నారో, సమస్యల వలన, ఆర్థిక సమస్యల వలన, శారీరకమైన సమస్యల వలన, మానసిక సమస్యల వలన నలిగిపోతున్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యని కూడా వారి నుంచి తొలగించండి ప్రభువా. ఏ విషయంలో వారు సంతాపపడుతున్నారు, ఏ విషయంలో దుఃఖిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు, ప్రార్థన చేసుకోవాలని ఉన్నా ప్రార్థన చేసుకోలేకపోతున్నారు, సమస్య వలన దిగులు పడుతూ ఉన్నారు, ప్రతి సమస్యని కూడా మీరు తొలగించండి.
మీ అందు విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా వారి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మీ సాక్షులుగా మీకోసం బ్రతికేవారుగా మీ కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలో మళ్ళీ తప్పుంటే క్షమించమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.